త్రివేణి సంగమం అంటే మూడు పవిత్ర నదులు కలిసే స్థలం. ఇది అత్యంత పుణ్యక్షేత్రంగా భావించబడుతుంది. ఇది ఎక్కడ ఉంది? ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్, అలహాబాద్ లో గంగా, యమున, సరస్వతి నదులు కలిసే చోటు ప్రసిద్ధ త్రివేణి సంగమం. మూడు నదుల వివరాలు. గంగా మోక్షప్రదాయిని, పాపపరిహారిణి. యమున కృష్ణుడి లీలలకు సాక్షి, భక్తి మరియు స్నేహానికి ప్రతీక. సరస్వతి జ్ఞానప్రదాయిని. ఇది భూమి అడుగున ప్రవహిస్తుందని నమ్మకం. ఇక్కడ స్నానం చేస్తే సకల పాపాలు తొలగుతాయి అని విశ్వాసం. ప్రతిరోజు వేలాది మంది భక్తులు ఇక్కడ స్నానం చేస్తారు. కుంభమేళా సమయములో కోట్లాది భక్తులు ఇక్కడికి వచ్చి స్నానం చేస్తారు. త్రివేణి సంగమం అంటే కేవలం నదుల కలయిక మాత్రమే కాదు. ఇది జ్ఞానం, సరస్వతి, భక్తి, యమున, కర్మ, గంగా ఈ మూడింటి సమన్వయం అని భావిస్తారు. ఇక్కడ పితృకర్మలు, తర్పణాలు చేస్తే పితృదేవతలు తృప్తి చెందుతారని పురాణాల్లో చెప్పబడింది. దీని ప్రత్యేకత: గంగవడి తెల్లగా, యమున నలుపు రంగులో కనిపిస్తాయి. ఈ రెండు కలిసే చోట మట్టివర్ణంలో తేడా కనబడుతుంది. సరస్వతి మాత్రం భూమి అడుగున కలుస్తుందని కాబట్టి నేరుగా కనబడదు. అందుకే త్రివేణి సంగమం హిందువులకి అత్యంత పవిత్రమైన యాత్రాక్షేత్రంగా నిలుస్తుంది.